హాయ్, హలో, నమస్తే. నేను మీ లక్ష్మీ చౌదరిని. Welcome to my channel Mishti Madhurimalu Telugu audio stories. కథలు వింటూ సబ్స్క్రైబ్ చేసుకొని లైక్ చేస్తూ హైప్ ఇస్తూ కామెంట్స్ చేస్తూ నన్ను సపోర్ట్ చేస్తున్న ప్రతి ఒక్కరికి thank you so much యార్. అలాగే ఇంకా సబ్స్క్రైబ్ చేసుకుని వాళ్ళు ఎవరైనా ఉంటే సబ్స్క్రైబ్ చేసుకొని నన్ను సపోర్ట్ చేయండి. వీడియోకి లైక్ చేయడం, హైప్ ఇవ్వడం మర్చిపోకండి. మది కోరిన ప్రణయం పార్ట్ ఫిఫ్టీ ఫోర్తో మీ ముందుకి వచ్చేసాను. భూమి ఫ్రిడ్జ్లో జ్యూస్ తీసి ఇంకో గ్లాసులో పోసుకొని తీసుకువస్తుంది. అంతసేపు తీసుకురాకుండా ఎందుకు నిలబడ్డావని హర్ష గారు అడగకుండా ఉండడానికి ఆడవాళ్ళందరూ కిచెన్లో ఉండడం, ఆద్య నైని వైజయంతి గారు ఏదో తీసుకురమ్మని చెప్తే స్టోర్ రూమ్లోకి వెళ్ళడంతో ఇదంతా ఎవరికీ తెలియలేదు. దక్ష్ రూమ్లోకి వెళ్ళిన అద్వైత్ అక్కడ దక్ష్ వర్క్ చేసుకుంటూ వినీత్ నిద్రపోతూ ఉండడం చూసి వెంటనే బయటికి వచ్చేసరికి విజయ్ కూడా పైకి రావడం చూసి, వాడు వర్క్లో బిజీగా ఉన్నాడులే కానీ మనం ఏదైనా మూవీ చూద్దాం, నా రూమ్లో పద అని విజయ్ని లాక్కొని వెళ్ళిపోతాడు అద్వైత్. కాబట్టి అక్కడ వాళ్ళు ఉండరు. వినీత్తో దక్ష్ కిందకి వచ్చాడు అన్నది కూడా వాళ్ళకి తెలీదు. ట్రే పట్టుకొని వచ్చి జ్యూస్ అందరికీ ఇవ్వడం మొదలు పెడుతుంది భూమి. అందరికీ ఇచ్చి దక్షకి ఇవ్వకుండా వెళ్ళబోతుంటే, అదేంటమ్మా వాడికి ఇవ్వకుండా వెళ్తున్నావు, తెచ్చావుగా అని అడుగుతారు హర్ష గారు. తప్పక ఇంకా దక్ష దగ్గరికి కూడా వెళ్ళి ట్రే తన ముందు పెట్టేసరికి గ్లాస్ తీసుకుంటూ పక్కకి చూస్తాడు. హర్ష గారు అటువైపు తిరిగి మనోహర్ గారితో ఏదో మాట్లాడుతూ ఉండడం చూసి, నేనేది రిపీట్ చేయను, ఇంకోసారి నా చేత చెప్పించుకోవాలని చూడకు, ఈసారి నోటితో చెప్పను, డైరెక్ట్గా చేసి చూపిస్తాను అని చిన్నగా చెప్తాడు. మొహం ముడుచుకొని అక్కడి నుంచి కిచెన్లోకి వెళ్ళిపోతుంది ఫాస్ట్గా. వంటగదిలోకి వెళ్ళి తన పని అందుకొని అక్కడి నుంచి రాకూడదు బయటికి అనుకుంటుంది. ఆద్య వాళ్ళు వచ్చి, రా భూమి ఏదైనా మూవీ చూద్దాం, లేకపోతే గేమ్ ఆడుకుందాం అని పిలిచినా నేను ఇక్కడ ఈ పని చూసుకొని వస్తానులే, మీరు వెళ్ళండి అని అనడంతో నువ్వు మారవు తల్లి అనుకుంటూ వెళ్ళిపోతారు వాళ్ళిద్దరూ. అప్పుడే విజయ్ అద్వైత్ కూడా కిందకి దిగిరాగానే, అన్నయ్య ఏదైనా మూవీ పెట్టుకుందాం అని ఆద్య అనడంతో ఓకే అని హాల్లో ఉన్న టీవీలో మూవీ పెడతారు. భూమి ఎక్కడా అని అడుగుతాడు అద్వైత్ కూర్చుంటూ. ఆ మేడం గారు వంటగదిలో బిజీగా ఉన్నారు, పిలిచినా రావడం లేదు అని అంటుంది ఆద్య. ఎక్కడ నైని మళ్ళీ ఏం అడుగుతుందో అని వెళ్ళి దక్ష పక్కన కూర్చుంటాడు అద్వైత్. కానీ నైని అసలు అద్వైత్ వైపు కూడా చూడకుండా వినీత్ పక్కన కూర్చొని మూవీ చూడడం మొదలు పెడుతుంది. హాల్లో సందడిగా గోల వినిపించడంతో, నీకెందుకు భూమి, మేం చేస్తున్నాం కదా, నువ్వు కూడా హా వాళ్ళతో కూర్చొని సరదాగా ఎంజాయ్ చేయొచ్చు కదా, ముసలమ్మలాగా వంటగదిలో ఉండిపోయావు అని అంటారు స్రవంతి.
నాకు ఆ సినిమాలు పెద్దగా ఇంట్రెస్ట్ ఉండవని మీకు తెలుసుగా మేడం అని వెజిటబుల్స్ కట్ చేస్తూ అంటుంటే, నిన్ను మార్చడం కష్టమైపోతుంది భూమి అని అంటారు వైజయంతి గారు. ఏమైంది మేడం, అంత కష్టం ఎందుకు, నేను ఇప్పుడు ఏం మారాలి అని అంటుంది భూమి. అమ్మాయిలందరూ ఎంత ఫాస్ట్గా ఎంత హుషారుగా ఉంటున్నారు, నువ్వింకా పాత ఆలోచనలు మనసులో పెట్టుకొని ఎప్పుడూ ఏదో పోగొట్టుకున్న దానిలో ఉంటే ఎలా? ఈ ఉగాది నుంచి అన్నా కొత్తగా మారు. నిన్నేమీ నీ గతం చెప్పమని మేము ఇబ్బంది పెట్టడం లేదు కదా, కానీ దాన్ని అలా క్యారీ చేస్తూ నువ్వు డల్గా ఉంటే మాత్రం ఇంక ఒప్పుకోను. సరదాగా పిల్లలందరూ ఎంజాయ్ చేస్తున్నప్పుడు నువ్వొచ్చి ఇక్కడ మాతో పాటు ఉండడం ఏంటి? ఇన్ని సంవత్సరాలైనా ఒక గిరి గీసుకొని ఎంతసేపు నువ్వు నీకు నచ్చినట్టే ఉంటావు తప్ప ఆ గిరి దాటి బయటికి రావడం లేదు. మేమందరం నిన్ను మా సొంత మనిషిలా ఫీల్ అవుతున్నాం, కానీ నువ్వు మాత్రం మమ్మల్ని ఇంకా పరాయి వాళ్ళలాగానే చూస్తున్నావు. ఆ మాట వైజయంతి గారు అనగానే దక్ష అన్న మాటలు గుర్తుకు వస్తాయి భూమికి. మా అమ్మకి చాలా ఇష్టం నిన్నింటి కోడలుగా, అది కూడా పెద్ద కోడలుగా చేసుకోవడం అని అన్నది గుర్తుకు రాగానే, నిజంగా మీ మనసులో అలాంటి ఆలోచన ఉందా అని అనుకుంటూ సైలెంట్గా తన పని తను చేసుకు వెళ్ళిపోతుంది. అసలు ఇప్పుడు కూడా ఎందుకు కొంచెం డల్గా ఉన్నావు, ఇంకా తలనొప్పి బాగా ఎక్కువగా ఉందా, లేకపోతే ఇందాక భరణి తగిలినప్పుడు ఏమైనా నొప్పి ఎక్కువైందా అని అడుగుతారు స్రవంతి గారు. అలా ఏమీ లేదు మేడం, నేను బాగానే ఉన్నాను కదా, పని చేయకుండా కూర్చోవడం నా వల్ల కాదు, అది మీకు తెలుసు కదా. ఐదు రోజుల నుంచి నన్ను అసలు మంచం కూడా దిగకుండా చేసేసారుగా మీ అందరూ కలిసి, నాకేదోలా ఉంది అలా పని చేయకుండా కూర్చోవడం, ఇప్పుడైనా చేయనివ్వండి అని అంటూ కూర పోపు పెడుతుంది భూమి. దక్షకి ఎదురు పడడం ఇష్టం లేకే కావాలని అక్కడ ఉండిపోతుంది దక్ష హాల్లోనే ఉండడంతో అని వాళ్ళకి తెలీదు. హా, ఎప్పుడు చూడు పని పని అంటావు, అది కూడా తగ్గించుకుంటే బాగుంటుంది, అయినా నువ్వు తగ్గించుకోవుగా అని అంటూ, భూమి ఆద్య ఎక్కువ నీతోనే ఉంటుంది కదా, తనకి వంట నేర్పొచ్చుగా, కొంచెం పనులవి చేయాలని చెప్పొచ్చుగా అంటారు స్రవంతి గారు. తనే నేర్చుకుంటుంది లేండి మేడం, అంత కంగారేముంది, ఒక్కసారి చూస్తే తను ఏదైనా చేయగలదు, ఇప్పుడు ప్రస్తుతం తనకి వీటి మీద ఇంట్రెస్ట్ లేదంతే. ఏ ఆడపిల్లైనా పెళ్ళయ్యే వరకు ఏ పనులు చేయరు మేడం, పెళ్ళయ్యాక బాధ్యత తనకి వచ్చాక అన్ని పనులు చేసేస్తారు, మీరేం కంగారు పడకండి అంటుంది భూమి. మరి అలాంటప్పుడు నువ్వు ఆడపిల్లవేగా, నీకు పెళ్ళయ్యే వరకు హ్యాపీగా ఎంజాయ్ చేయొచ్చుగా, ఎందుకు చేస్తున్నావు పనులు, పెద్ద ఆరిందలాగా మాట్లాడతావు అని అంటారు సుప్రజ. నేను వేరు మేడం, నా లైఫ్ వేరు, వాళ్ళ లైఫ్ వేరు అని అంటుంది భూమి. అదే ఏమి వేరు అని అడుగుతారు సుప్రజ. ఏం తేడానో మీకు తెలుసు కూడా, ఇక మళ్ళీ అడిగితే నేనేం చెప్పలేను, నాకు ఇలా వర్క్ చేయడం ఇష్టం, చేస్తున్నాను, ఇంకా టాపిక్ వదిలేసి వేరే ఏదైనా మాట్లాడండి మేడం అని అంటుంది భూమి.
తనెందుకు అలా అందో వాళ్ళందరికీ తెలుసు. తను కేవలం ఆ ఇంట్లో వాళ్ళ దయాదాక్షిణ్యాల మీద బతుకుతున్నానని తన ఆలోచన. ఈ పిల్ల ఇంక ఇదే ఆలోచనలో ఉంటే ఎలా వదినా అని అంటారు సుప్రజ. ఎవరు చెప్పినా తను ఇంకా అదే మైండ్ సెట్తో ఉండిపోతుంది. ఎవరు తనని ఆ మైండ్ సెట్ నుంచి బయటపడేస్తారో, ఎప్పుడు ఆలోచనలన్నీ వదిలేసి మనల్ని తన సొంత మనుషుల్లా అనుకుంటుందో చూడాలి అంటారు వైజయంతి గారు. వంటంతా పూర్తయిపోయాక ఇక తప్పలేదు అక్కడి నుంచి రావడానికి. భూమి బయటికి వచ్చేసరికి ఓన్లీ కుర్ర గ్యాంగ్ మాత్రమే అక్కడ ఉండడంతో వంటగదిలో ఇంకా రాత్రి వరకు ఉండిపోతావేమో అనుకున్నాను భూమి, అప్పుడే వచ్చేసావేంటి అని అంటాడు అద్వైత్ వెటకారంగా. రాత్రి వరకు వంట చేస్తూ ఉంటే ఇప్పుడేం తింటారు సార్ మీరు అని అడుగుతుంది భూమి. హా, ఇలాంటి సమాధానాలు బాగానే చెప్తావు. నువ్వు వంట చేయకపోతే అక్కడ వంట అవదా, రా ఇలా వచ్చి కూర్చో అని అంటాడు అద్వైత్. అద్వైత్ అలా అనగానే దక్ష వైపు భూమి చూస్తే అద్వైత్ వైపు నయని చూస్తుంది. అద్వైత్ దక్షకు ఒక పక్క కూర్చొని ఉండడంతో వచ్చి ఇటుపక్క కూర్చో అన్నట్లు కళ్ళతోనే సైగ చేస్తాడు దక్షత్. వెంటనే మొహం తిప్పేసుకొని అక్కడి నుంచి వెళ్ళిపోబోతుంటే భూమి భూమి ఇలా రా, నా పక్కన కూర్చో అని పిలుస్తాడు వినీత్. వినీత్ అలా పిలవగానే కావాలని వెళ్ళి వినీత్ పక్కన కూర్చుంటుంది భూమి. కూర్చొని వినీత్ చేయి పట్టుకొని దక్ష వైపు చూస్తుంది. సైడ్ స్మైల్ ఇస్తూ చిన్నగా కన్ను గీటుతాడు. వెంటనే తల వంచేసి అసలు నేనెందుకు ఇలా చేస్తున్నాను, ఎందుకు ఆయన వైపు చూస్తున్నాను అని తనని తానే తిట్టుకుంటుంది. Thank you భూమి, నేను పిలవగానే వస్తావు, అవును నన్ను వదిలేసి వెళ్ళిపోయావేంటి అని అడుగుతాడు వినీత్. నువ్వు నిద్రపోయావు కదా, డిస్టర్బ్ చేయడం ఎందుకని పనుందని కిందకి వచ్చేసానులే అని చెబుతుంది భూమి. ఇంతకీ ఎవరు గెలిచారు అడుగుతాడు వినీత్. ఎవరూ గెలవలేదు, ఎవరూ ఓడిపోలేదు, సినిమా చూడన్నా సైలెంట్గా అని అంటుంది నైని. లేదు వినీత్, మీ చెల్లి ఓడిపోయింది, అరగంట వరకు ఎవరినీ పట్టుకోలేకపోయింది, అంటే తను ఓడిపోయినట్టే కదా, మనందరం గెలిచినట్టే అని అంటాడు అద్వైత్. ఏమీ వాదించకుండానే సైలెంట్గా టీవీ వైపే కళ్ళు నిలిపేస్తుంది నైని. ఆద్య విజయ్ మాత్రం పక్కపక్కనే కూర్చొని మూవీ చూస్తూ ఎవరినీ పట్టించుకునే పరిస్థితిలో లేరు. టైం చాలా అయింది, లంచ్ చేద్దురుగాని రండి అని వైజయంతి గారు కేకేయడంతో టీవీ ఆఫ్ చేసేసి అందరూ డైనింగ్ టేబుల్ దగ్గరికి వెళ్తారు. వెళుతున్నప్పుడే భూమి చెవి దగ్గరగా వచ్చి నా పక్కన కూర్చో, భర్త పక్కన కూర్చోవడం భార్య ధర్మం అని చిన్నగా చెప్పి వెళ్ళిపోయి కూర్చుంటాడు దక్ష్. అసలు ఈయన నా గురించి ఏమనుకుంటున్నారు అని కోపంగా అనుకుంటూ వైజయంతి గారి వాళ్ళతో కిచెన్లోకి వెళ్తుంది అన్నీ తీసుకువచ్చి డైనింగ్ టేబుల్ మీద సర్దడానికి. అప్పటికే పని అమ్మాయిలతో అన్నీ పెట్టించడంతో ఎక్కడికమ్మా వస్తున్నావు, ఇక్కడ ఏమీ లేవు నువ్వు మోసుకు వెళ్ళడానికి, అన్నీ ఆల్రెడీ పెట్టించేశాం అని అంటారు స్రవంతి గారు. మీరందరూ కూర్చోండి మేడం, నేను వడ్డిస్తాను అని అంటుంది. ఏం అవసరం లేదు, అన్నీ టేబుల్ మీద ఉన్నాయి, ఎవరికి కావాల్సిన వాళ్ళు వడ్డించుకుంటారు, అవసరమైతే పాస్ చేసుకుంటారు, సైలెంట్గా కూర్చో అని అంటారు వైజయంతి గారు. అమ్మమ్మ గారు రాలేదు, నేను వెళ్ళి పిలుచుకొస్తాను అని వెళ్ళబోతుంటే ఆల్రెడీ పనమ్మాయి వెళ్ళింది పిలవడానికి, కూర్చో నువ్వు, ఏదో ఒక పని చేయాలని చూస్తావు ఎందుకు అని గట్టిగా వైజయంతి గారు అనేసరికి వెళ్ళి వినీత్ పక్కన కూర్చుంటుంది. కనీసం దక్ష వైపు చూడను కూడా చూడదు. మహాలక్ష్మి గారు కూడా వచ్చి కూర్చోగానే అప్పటికే స్వీట్ బౌల్స్లో సర్వ్ చేయడంతో వాటిని ఒక్కొక్కరికి పాస్ చేయిస్తారు వైజయంతి గారు. ఈ స్వీట్ భూమి చేసింది కదా అని అంటారు చూడగానే మనోహర్ గారు. స్వీట్ ఒక్కటే కాదు, కర్రీస్ అన్నీ కూడా తనే చేసింది, మమ్మల్ని చేయనిచ్చిందా ఏంటి అని అంటారు సుప్రజ గారు. అయితే ఇవాళ కడుపు నిండుగా తినొచ్చన్నమాట అని దక్ష తప్ప మగవాళ్ళందరూ అనడంతో కోపంగా చూస్తారు ఆడవాళ్ళందరూ. మీరు ఎలా చూసినా మేమేం పట్టించుకోం, ముందు త్వరగా మా ప్లేట్స్లో ఏమేం పడాలో అవి పెడితే తిని పెడతాం అని అంటారు నవ్వుతూ శరత్ గారు. ఇదిగో భూమి, ఇంకోసారి నువ్వు మా కిచెన్లోకి వచ్చావంటే ఊరుకోం, ఇన్ని సంవత్సరాలు తిన్న మా ఫుడ్కి వంక పెడుతున్నారు వీళ్ళందరూ అని చిరుకోపంగా అంటారు స్రవంతి గారు. ఏదో సరదాగా అంటున్నారులే మేడం, మీ అంత బాగా నేనెక్కడ చేయగలను అని అంటుంది భూమి. సరదాగా అనట్లేదు భూమి, నిజంగానే అంటున్నాం, నీ చేతిలోనే ఏదో మ్యాజిక్ ఉంది, నువ్వేం చేసినా అవి టేస్టీగానే ఉంటాయి అంటారు మనోహర్ గారు. అవును, ఈ విషయం హర్షాన్ని చూస్తేనే అర్థమవుతుందని నవ్వుతూ నైని వాళ్ళ నాన్నగారు అనగానే, లావయ్యాను కదా, చెబుతున్నా వినట్లేదు మా అమ్మాయి, తినండి తినండి అని రోజు బాగా తినిపించేస్తుంది నా చేత, ఎక్సర్సైజులు బాగా చేయాలి నేను అని నవ్వుతూ అంటారు హర్ష గారు. మీరేమీ లావులేరు పెదనాన్న, అలాంటి మాటలు మాట్లాడకండి అంటుంది. భూమి భూమి నువ్వు నాకు తినిపించవా ఈరోజు అని అడుగుతాడు వినీత్. విను, అలా అడగకూడదు నాన్న, తప్పు, నువ్వు తినగలవు కదా తిను సైలెంట్గా, తను కూడా భోజనం చేయాలి కదా అంటారు సుప్రజ గారు. పర్వాలేదు ఆంటీ, నేను తర్వాత తింటాను, తను అడిగాడు కదా తినిపిస్తానులేండి అంటుంది వినీత్ ప్లేట్ తీసుకొని. అది కాదు భూమి అని సుప్రజ గారు అంటుంటే, తను చిన్నపిల్లవాడు ఆంటీ, నేనైతే అలాగే అనుకుంటున్నాను, మీకేమైనా అభ్యంతరం అయితే చెప్పండి తినిపించను అని అంటుంది. నాకు అభ్యంతరమని కాదురా, నువ్వు కూడా తినాలి కదా. పర్వాలేదా ఆంటీ, నేను తర్వాత తింటాను, తనని తిననివ్వండి, ఇలా అయినా రెండు ముద్దలు తింటాడేమో చూద్దాం అని అంటుంది భూమి. భూమి పెట్టు తొందరగా అని నోరు తెరవగానే ముందు స్వీట్ పెడుతుంది వినీత్ నోట్లో. భలే ఉంది అని చప్పట్లు కొడుతూ అంటాడు వినీత్. విను సైలెంట్గా తిను, అల్లరి చేయకూడదు అని అంటుంటే నేనేం అల్లరం చేయడం లేదు కదా, చేస్తే భూమి చెప్తుంది కదా తప్పు చేయకూడదని అంటాడు వినీత్. అందరూ ఇక్కడ భోజనం చేస్తున్నారు కదా, అలా మాట్లాడుతూ చప్పట్లు కొట్టకూడదు, సైలెంట్గా తినేయాలి. అన్నం తినేటప్పుడు అస్సలు మాట్లాడకూడదు, మాట్లాడితే అది మన ఒంటికి పట్టదు. నీకు బలం కావాలి అంటే మాట్లాడకుండా తినేసాయి అని తినిపించడం మొదలు పెడుతుంది వినీత్కి. అది చూసిన దక్షకి మాత్రం చిన్న జలస్ వచ్చేస్తుంది మొదటిసారి. కావాలనే చేస్తున్నావు కదా నల్లత్రాచు, వీటన్నిటికీ నువ్వు తప్పకుండా పే చేయాల్సి వస్తుందిలే చూస్తూ ఉండు అని అనుకుంటాడు మనసులో. ఓపిగ్గా ఇది తిను అది తిను అని వినీత్కి తినిపిస్తుంటే భూమి ఎంత ఓపిక ఈ పిల్లకి ఎక్కడి నుంచి వచ్చింది అనుకుంటారు చూస్తున్న అందరూ. నైని ఆద్య తినకుండా కూర్చునేసరికి మీరేంటి తినకుండా కూర్చున్నారు అడుగుతుంది భూమి. మళ్ళీ నువ్వు ఒక్కదానివే తినాలిగా, మన ముగ్గురం కలిసి తిందాంలే అంటారు వాళ్ళిద్దరూ. పర్వాలేదు నేను తింటానులే, మీరు తినండి, ప్లేట్ ముందు కూర్చొని తినకుండా అలా ఉండకూడదు అంటుంది భూమి. ఇంక నాకు చాలు భూమి, నువ్వు తిను అంటాడు వినీత్. ఇంకొంచెం ఉంది, అది తినేస్తే గుడ్ బాయ్ అంటారు నిన్ను అని గబగబా మిగిలిన నాలుగు ముద్దలు తినిపించి చేయి కడుక్కోవడానికి వెళ్ళిపోతుంది. అప్పటికే దక్ష తినేయడం అయిపోవడంతో భూమి వాష్ చేసుకోవడానికి వెళ్ళగానే వెనకాలే వెళ్ళిపోతాడు. భూమి వెనక గుండా చేయి పెట్టి వాష్ చేసుకుంటూ ఏంటి ఎక్కువ చేస్తున్నావు అని అడుగుతాడు చిన్నగా. దక్ష అలా తన వెనక్కి వచ్చి నిలబడగానే బొమ్మలా నిలబడిపోతుంది కదలకుండా. అడుగుతుంది నిన్నే, నోరు మెదపవే, ఏంటి ఎక్కువ చేస్తున్నావు అని అంటాడు మళ్ళీ. నేనేం ఎక్కువ చేశాను సార్, అన్నం తినిపించడం తప్పు కాదు కదా అని అంటుంది చిన్నగా. తప్పని నేను అనలేదులే, కానీ ఆ తినిపించేటప్పుడు మీకు ఒక మొగుడున్నాడు, వాడికి వడ్డించాలి అన్న జ్ఞానం లేదా? దీనికి పనిష్మెంట్గా రాత్రికి నువ్వే నాకు తినిపించాలి అని చెప్పి కడుక్కున్న చేతిని వెనక్కి తీస్తూ భూమి నడుమును తాకుతాడు. డ్రెస్ వల్ల తనకేమీ అనిపించకపోయినా అసలు అది పట్టించుకునే స్థితిలో లేదు. రాత్రికి నువ్వే నాకు తినిపించాలి అన్న దగ్గరే ఆగిపోయింది భూమి మైండ్. డైనింగ్ టేబుల్కి అది పక్కగా ఉండడంతో అక్కడెవరు నుంచున్నా కనిపించరు. ఎంతసేపటికి భూమి రాకపోవడంతో వాష్ బేసిన్ దగ్గర నిద్రపోతున్నావా, త్వరగా రా అని పిలుస్తుంది ఆద్య. భూమి వచ్చి కూర్చొని తింటుంటే భూమి నుదురు వైపు చూసిన మహాలక్ష్మి గారు నుదురంతా ఎందుకంత ఎర్రగా మారిపోయింది అని అడుగుతారు. అది కుంకుమ పడిపోయింది అమ్మమ్మ గారు, ఎంత కడిగినా పోలేదు అని అంటుంది ఏం చెప్పాలో అర్థం కాక. అలా ఎలా పడింది? స్రవంతి గారు మొత్తం చెప్పగానే వాళ్ళన్నది నిజమేలే, కుంకుమ నెత్తి మీద పడితే శుభం జరిగినట్టే, ఏదో మంచి జరగబోతుంది నీకు అంటారు మహాలక్ష్మి గారు కూడా. మీరందరూ మంచి అనుకుంటున్నారు కానీ మీ మనవడు చేసింది తెలిస్తే అప్పుడు ఎలా రియాక్ట్ అవుతారో, ఇదే మాట అప్పుడు అనగలుగుతారా అని అనుకుంటూ ఆలోచిస్తూనే భోజనం ముగిస్తుంది. దక్ష అక్కడి నుంచి రూమ్కి వెళ్ళిపోతాడు తినేయగానే వర్క్ ఉంది అంటూ.
సాయంత్రం దాకా అందరూ టైం స్పెండ్ చేసి సుప్రజ గారు వాళ్ళు వెళ్ళిపోతారు. వెళ్ళిపోయేటప్పుడు అద్వైత్ వైపు ఒక్కసారి చూసి, అప్పుడు కూడా అద్వైత్ భూమి పక్కన కూర్చొని మాట్లాడుతూ ఉండడం చూసి వెళ్ళిపోతుంది నయని. ఐదు రోజుల నుంచి అసలు ఏ పని చేయలేదు, బుక్స్ కూడా ముట్టుకోలేదు. ఉగాది రోజు చదువుకుంటే సంవత్సరం అంతా చదువుకోవచ్చు, నేను వెళ్తున్నాను చదువుకోవడానికి అని అక్కడి నుంచి వెళ్ళిపోతుంది భూమి. రూమ్కి వెళ్ళి పొద్దున్నుంచి జరిగిందంతా ఆలోచిస్తూ కూర్చుండిపోతుంది. మీరు చేసింది ఏమీ బాగోలేదు, పైగా నన్ను ప్రతిసారి బ్లాక్మెయిల్ చేయాలని చూస్తున్నారు, ఇది మంచిది కాదు అనుకుంటూ అసలు ఆ రోజు దొరికిన వాళ్ళందరూ ఏమయ్యారు అడగడమే మర్చిపోయాను, ఎవరిని అడగాలి, వాసు సార్ని అడిగితే చెప్తారా అని అనుకోగానే బాల్కనీలోకి వచ్చి బయటికి చూస్తుంది. సెక్యూరిటీ మొత్తం ఒక దగ్గర కూర్చొని మాట్లాడుతూ ఉండడం చూసి ఇప్పుడు అడిగితే బాగోదు, పైగా పెదనాన్న వాళ్ళు కూడా చూస్తారు, ఉదయాన్నే నేను పూలు కోయడానికి వెళ్ళినప్పుడు అడగాలి అసలు వాళ్ళని ఏం చేశారు అని, వాళ్ళ గురించి వాళ్ళు వెతుకుతూనే ఉండి ఉంటారు, విషయం తెలిస్తే అది చాలా ప్రమాదం అని అనుకుంటుంది భూమి. ఆ రోజు సాయంత్రం ఏడున్నరకే నాకు కొంచెం తలంతా భారంగా ఉంది, నేను పడుకుంటాను పెదనాన్న అని చెప్పేసి రూమ్లోకి వెళ్ళిపోతుంది. ఎక్కడ దక్ష తనకి తినిపించమని అడుగుతాడో భోజనానికి వెళ్తే అనే భయం వేసి వెళ్ళను కూడా వెళ్ళదు, తినడానికి ఆకలి కూడా వేయడం లేదు అని చెప్పి అదే మాట హర్ష గారు విజయ్ చెప్పడంతో సర్లే పడుకోనివ్వండి, ఉదయం నుంచి అసలు రెస్ట్ లేదు కదా అని అంటారు వైజయంతి గారు. నల్లత్రాచు నాటకాలు మొదలుపెట్టావు కదూ, ఎంతవరకు ఆడతావో ఆడు, నేను చూస్తాననుకుంటూ తినడం అయిపోగానే బయటికి వెళ్తాడు దక్ష. ఇంకా అందరూ భోజనం చేస్తూనే ఉండడంతో తిన్న వెంటనే రారు అని సైలెంట్గా హర్ష గారి వాళ్ళ ఇంటికి వెళ్తాడు దక్ష. డైరెక్ట్గా భూమి రూమ్ దగ్గరికి వెళ్ళి రూమ్ డోర్ ఓపెన్ చేయడానికి చూసేసరికి లాక్ చేసి ఉండడంతో లోపల నుంచి ఓహో లాక్ కూడా చేసుకుంటారా తమరు అనుకొని డోర్ నాక్ చేస్తాడు. పడుకోకుండా ఆలోచనలతోనే ఉన్న భూమి ఇప్పుడెవరు తలుపు కొడుతున్నారు, పెదనాన్నగారు అయి ఉంటారు, నేను తినలేదుగా, జ్యూస్ అయినా తాగమనేమో అని డోరు తీస్తుంది. భూమి డోరు తీయగానే ఎదురుగా నిలబడ్డ దక్షను చూసి మీరా అంటూ షాక్గా చూస్తూ నిలబడిపోతుంది. ఆ షాక్ అవడమే తగ్గించుకోమన్నది అని భూమిని వెనక్కి తోసి లోపలికి వచ్చి డోర్ లాక్ చేస్తాడు దక్ష. మీరు నా రూమ్లో ఏంటి అని కోపంగా అడుగుతుంది భూమి. భార్య గదిలోకి భర్త రావడం తప్పులేదుగా, ఎందుకు సార్ ఇలా నన్ను సాధిస్తున్నారు మీరు అని అంటుంది బాధగా. ఇప్పుడు నిన్ను నేనేమని సాధించాను? నేనేమైనా పని చేయమన్నానా? లేకపోతే నా కాళ్ళు పట్టమన్నానా? అది కాకపోతే నాకేమైనా మందులో సోడా కలపమన్నానా? లేదు అంటే నాతో కాపురం అని అనగానే మొహం తిప్పేస్తుంది భూమి. భోజనం ఎందుకు చేయలేదు, ఎందుకు తినకుండా పడుకుంటున్నావు అని అడుగుతాడు సీరియస్గా. కథ కొనసాగుతుంది. దక్ష అల్లరి మొదలైపోయింది. ఇక భూమి పాప నిర్ణయం ఏంటో వినీత్ క్యారెక్టర్ గుర్తుపెట్టుకోండి యార్, అది చాలా ముఖ్యమైన క్యారెక్టర్. ఊరకనే ఏ క్యారెక్టర్ రాదు ఇందులో. Thanks for watching and listening this video.